నమస్తే అండి. ఖమ్మంలోని చిన్నపిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి అండి. చిన్నపిల్లలకి తలసేమియా అనేది రా వస్తుంది కాబట్టి ఆ యొక్క తలసేమియాకి సంబంధించి ఖమ్మంలో ఒక డాక్టర్ గారు పిల్లలకి వారం వారం బ్లడ్ ఎక్కించడం అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా వరకు ఆయన చాలా పిల్లల్ని ఆదుకుంటున్నారు. కాబట్టి చిన్న పిల్లలు ఎక్కడైనా సరే తలసేమియాతోని బాధపడుతుంటే ఒక డాక్టర్ గారు మనల్ని నేనున్నాను అని ముందుకొచ్చారు. కాబట్టి ఆ యొక్క డాక్టర్ని కూడా మనం సహకరిద్దాము. ఆ డాక్టర్ గారి పేరు రితన్య హాస్పిటల్ డాక్టర్ నారాయణ వారు. ఆ డాక్టర్ గారు పిల్లల్ని బ్లడ్ డొనేట్ చేయడం, పిల్లల్ని మంచిగా చేసి పంపిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆ యొక్క ప్రోగ్రాంలో మనం పాలు పంచుకోవాలి. ఆయన ఎప్పుడూ ఇలాంటి సహకారాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. షుగర్కి మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. బీపీకి కూడా చాలా చక్కగా చూస్తారు. తలనొప్పి ఉన్నా, పాము కాటుకైనా, కామెర్లకైనా, దేనికైనా సరే ఆ సారు నెంబర్ వన్. ఈ యొక్క షుగర్ వ్యాధి నుంచి నేను చాలా వరకు కవర్ అయ్యాను. ఇలాంటి కార్యక్రమాలు ఎంతోమంది డాక్టర్లు చెయ్యాలి. కానీ చిన్న క్లినిక్ పెట్టుకొని కూడా చిన్న పిల్లల్ని ఆదుకుంటున్నారు కాబట్టి ఆ సార్ని మనం ఎప్పుడైనా సరే రుణపడి ఉండాలి. అందుకనే మీరందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.